So next sons of God, దేవుని కుమారులు. ఈ Genesis chapter six two and four ఇప్పుడు చూడండి.
దేవుని కుమారులు నరులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగు అనెను.
నాలుగు.
ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే.
అదే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇదిగో వీళ్ళ యొక్క ప్రాబ్లం. ఎవరు? దేవుని కుమారులు అనేటటువంటి వాళ్ళు. Unlawful intercourse with the human race. Who are they? Sons of Elohim. కొంతమంది ఏమంటారంటే ఇక్కడ దేవుని కుమారులు అంటే షేతు యొక్క క్రమము ప్రకారం వాళ్ళ యొక్క కుటుంబంలో వచ్చినటువంటి విశ్వాసులు, తర్వాత అన్బిలీవర్స్ అంటే కైనీన్ ద్వారా కైన్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళ యొక్క పిల్లలు. ఈ పిల్లలు ఆ పిల్లలు పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళకు పుట్టినటువంటి దానివల్ల, అంటే విశ్వాసులకు అవిశ్వాసుల మధ్య వివాహం జరుగుట ద్వారా వారికి మరి ఇలాగా ప్రపంచం అంతా పాడైపోయింది అంటారు. అది సరి అయింది కాదండి. అది అది నేను కూడా ఆలోచించాను బాగా. ఆలోచిస్తే సరి అయింది కాదు. ఎందుకనంటే ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు పుట్టిన పిల్లలు ఎవరు? పిల్లలు నెఫ్ వాళ్ళు ఏమన్నారు? ఆ శూరులు. వారికి పుట్టినటువంటి పిల్లలు ఎవరంటే నెఫిలీలు. మరి తర్వాత శూరులు అనే మాట ఉంటారు చూడండి.
అవును అంకుల్, పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే.
పేరు పొందినటువంటి శూరులు వీరు. అంటే చెప్పాలంటే కనుక సమ్ రాక్షస వంశం లాగా. ఒక ఉదాహరణకి దావీదు ఎదుర్కొన్నటువంటి గొలియాత్. గొలియాతు ఎలాగైతే ఆజానుబాహుడు, బలవంతుడు, మరి అతన్ని ఎదుర్కోవటానికి ఎంతో మంది మరి ఎవరు కూడా లేకుండా అందరు పారిపోయినటువంటి సందర్భాన్ని బట్టి మరి అలాంటి వ్యక్తులు అనమాట. కాబట్టి ఇది విశ్వాసులు అవిశ్వాసులు పెళ్లి చేసుకుంటే కాదు. రెండవది ఏంటంటే ఇక్కడ నరుల కుమార్తెలు అన్నాడు మళ్ళీ. మరి ఇక్కడ ఒకవేళ కనుక విశ్వాసులు అయితే విశ్వాసుల యొక్క కుమార్తెలు ఎక్కడున్నారు ఇక్కడ? వాళ్ళ విషయం మాట్లాడలేదు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వీళ్ళు షేతు వాళ్ళు, తర్వాత కయీను వాళ్ళు అందరు కూడా చనిపోయారు ఇక్కడ ఆ యొక్క అక్రమాన్ని బట్టి. So equally everybody became equally అన్బిలీవింగ్ స్టేజ్లోనే వచ్చారు వాళ్ళంతా కూడా. కాబట్టి it is not about the believer marrying unbeliever. That's a wrong doctrine which they are talking. And ఎందుకంటే అది వారికి పుట్టినటువంటి కుమారులు మరి మనకు ఎవరైతే నెఫ్లీ లాగా ఎవరు పుట్టలే కదా, అలాగా ఎంతోమంది చేసుకున్నారు, బట్ అలాగేం పుట్టలేదు వాళ్ళు. తర్వాత sons of Elohim the mighty creator, those who are directly created by him, sons of God and separate and distinct from sons of daughters of men. అంటే ఏంటంటే దేవుని కుమారులని దేవుని చేత నేరుగా సృష్టించబడినవాడు వీళ్ళు. అయితే మనుష్యులుగా ఇక్కడ ఉన్నవాళ్ళు మనుషులకు పుట్టినటువంటి కుమారులు కుమార్తెలు ఇక్కడ వేరే, అంటే మనుష్య జాతి వేరు, వీళ్ళు సన్స్ ఆఫ్ గాడ్ అనేటోళ్ళు వీళ్ళ యొక్క జాతి దేవుడు డైరెక్ట్గా వాళ్ళని ఆ క్రమము వేరే అని అంటాడు. ఎందుకంటే ఎంటైర్ హ్యూమన్ రేస్లో వచ్చిన వాళ్ళని sons of sons and daughters of men అని అంటారు హ్యూమన్ రేస్ని. నా ఓల్డ్ పాత నిబంధన కాలంలో ఈ మాట మనకు కనబడుతుంది. యోబు ఒకటి ఆరు చూడండి, యోబు ఒకటి ఆరు రెండు ఒకటి, Job chapter one verse six and two and one.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
అంటే దేవదూతల్ని సన్స్ ఆఫ్ గాడ్ అని రాశారు.
యెహో
ఇంగ్లీష్లో ఏమి ఇచ్చారమ్మా అక్కడ?
Now there was a day when the sons of God came to present themselves before the Lord, uncle.
Okay, so sons of God are angelic beings. English తెలుగులో ట్రాన్స్లేషన్ వచ్చేసింది దేవదూతలు అనేది. అక్కడ మరి ఆ యొక్క సభకి దేవుడు దేవదూతలందరి దగ్గర లెక్కలు తీసుకునేటటువంటి సమయం అది. వాళ్ళు యూదులు ఏమంటారంటే వాళ్ళ యొక్క నమ్మకం ఏంటంటే సంవత్సరానికి ఒక రోజు దేవుడు ఆయన మహోన్నత స్థలాల్లో ఉండేవాడు, మూడవ ఆకాశంలోనికి దిగి అక్కడ దేవదూతలందరినీ కూడా అక్కడికి పిలిచి సభ పెట్టి ఆ సభా పర్వతం మీద ఆయన మహోన్నతుడుగా ఉండి వాళ్ళందరి దగ్గర అకౌంట్ తీసుకుంటాడని. ఎందుకంటే దేవదూతలకు అందరికి కూడా పని డిస్ట్రిబ్యూట్ చేశాడు దేవుడు. ప్రతి గ్రహానికి కూడా దేవదూతలు ఇన్ఛార్జ్ ఉంటారని నా విశ్వాసం. ఇక్కడ ఈ భూలోకంలో కూడా మరి విశ్వాసుల పక్షాన చూసేటటువంటి దేవదూతలు చాలామంది ఉంటారు. లోక వ్యవహారాలన్నీ గమనించే వాళ్ళు దేవదూతలు ఉంటారు. ఇవన్నిటికీ ఎవిడెన్స్ అంతా ఉంది, వాక్యానుసారమే నేను చెప్పేదంతా కూడా. కాబట్టి ఈ పనులన్నీ చేసేటటువంటి దేవదూతలు అందరూ కూడా సభలో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా పనిచేస్తారు? దేవుడు వారికి ఇచ్చినటువంటి నియమములు, కట్టడలు, వాళ్ళకు కూడా ఇలాంటి బైబిల్ లాంటి కొన్ని నియమాలు చెప్పిందని ఆ నియమాలను బట్టి మనుషుల మధ్య సహాయం చేస్తుంటారు. విశ్వాసులను కాపాడేటటువంటి భాగం సాతానుడుకు దేవదూతల్లో మూడవ వంతు అతన్ని అనుసరిస్తే మళ్ళా two thirds are with God's angels.
అంటే చెప్పాలంటే సాతాన్కి డబుల్ ఉన్నారు. మనకు హెల్ప్ చేసేటటువంటి దేవదూతల యొక్క సంఖ్య డబుల్ చెప్పాలంటే కనుక. సరే, దాని సంద డిస్కషన్ వద్దు. కానీ ఇప్పుడు సన్స్ ఆఫ్ గాడ్ అంటే దేవదూతలు. తర్వాత ముప్పై ఎనిమిది ఏడు చూడండి, యోబు ముప్పై ఎనిమిది ఏడు.
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు?
ఇంగ్లీష్ అమ్మా thirty eight seven.
When the morning stars sang together and all the sons of God shouted for joy, or who shut up, up the sea with doors when it brake forth as if it had issued out of the womb?
Okay, so ఇక్కడ ఏమంటే భూమికి భూమి భూమి విషయం మాట్లాడుతున్నాడు ఆయన.
Seven and eight.
నాలుగో వచనంలో నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి? భూమి గురించి మాట్లాడుతున్నాడు. భూమికి పునాదులు వేసినప్పుడు ఉదయ నక్షత్రములు పాడినప్పుడు దేవదూతలందరూ కూడా, అంటే దేవదూతలు అనేటటువంటిది ఒక క్రమము, ఉదయ నక్షత్రాలు అనేటటువంటి వాళ్ళు ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే ప్రతి నక్షత్రానికి ఒక దేవదూతలు లాంటి ఒక బలమైనటువంటి గొప్ప దేవదూతలు ఇన్ఛార్జ్ ఉంటారని నా అభిప్రాయం. అది that is my understanding. So stars and angels are వాడిని సినానిమస్గా మనం వాక్యంలో చూడటం నేను చూస్తూ వచ్చాను అది. కాబట్టి ఈ ఉదయ నక్షత్రాల కంటే ఆ నక్షత్రాలకు ఇన్ఛార్జ్ అయిన వాళ్ళు, తర్వాత దేవదూతలు అందరూ కూడా ఆ యొక్క భూమి పునాది వేసినప్పుడు వాళ్ళు జయధ్వనులు చేసిరి. అంటే సన్స్ ఆఫ్ గాడ్, దేవుని చేత నేరుగా డైరెక్ట్ గా సృష్టించబడిన వారు వీరు. అంటే భూమి పునాది వేయబడక ముందే వీళ్ళు ఉన్నారన్నమాట, దాని అర్థం this category. Okay, అయితే సరే, ఇంకా twenty nine one, eighty nine six and eight ఇక్కడంతా కూడా ఉంటారు. అదంతా కూడా దేవదూతల గురించే చెప్పబడినటువంటి విషయం. అవి చాలా ఎవిడెన్స్ మనకు రెండు మూడు సరిపోతుంది. తర్వాత లూకా మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు వంశావళిని గురించి మాట్లాడినప్పుడు లూకా మూడు ముప్పై ఎనిమిది చూడండి.
కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
డైరెక్ట్గా దేవుని చేత సృష్టించబడినవాడు, తయారు చేయబడినవాడు ఆదాము. అందుకే నేరుగా ఇప్పుడు దేవదూతలను ఎలాగైతే ఆయన సృష్టించాడో బై హిమ్, అలాగే ఆదామును కూడా చేశాడు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు చూడండి, John chapter one verse twelve, John యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం.
తన్ను ఎందరు అంగీకరించి ఎందరు అంగీకరించురో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను.
పన్నెండవ వచనంలో ఏంటంటే, ఎంతమంది అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిరో, అంటే మన రక్షకుడని, ఆయన దేవుడని, సిలువలో మన మన కోసం ప్రాణం పెట్టాడని ఆయన యందు ఏవైతే విశ్వాసం ఉంచారో వాళ్ళందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. ఎలాగవుతుంది? ఇప్పుడు మనము మనుష్యుల ద్వారా, నేను మా అమ్మ నాన్నకు పుట్టాను నేను, అంటే మనుష్య యొక్క తరం. ఇప్పుడు నన్ను ఏ రోజైతే నేను విశ్వాసం ఉంచినానో ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నాలో యేసు ప్రభువుని అంగీకరించేటటువంటి మనస్సును నాకు ఇచ్చాడు. ఆయన నన్ను కన్విన్స్ చేశాడు. నేను పాపినని ఒప్పుకున్నాను. ఆ రోజు నేను ఎప్పుడైతే యేసు ప్రభువును నా రక్షకుడుగా అంగీకరించానో ఆ రోజు దేవుని యొక్క ఆత్మ ద్వారా నాలో నూతన సృష్టిని చేశాడు. అంటే మనుష్యుని యొక్క సంతానముగా నేను మనుష్య కుమారుడుగా ఉన్నాను, కానీ ఇప్పుడు దేవుని బిడ్డగా డైరెక్ట్గా దేవుని ఆత్మ చేతనే సృష్టించబడ్డా. కాబట్టి రక్షణ పొందిన వారందరూ కూడా మానవ సంతానము కాకుండా దేవుని యొక్క నూతన సృష్టి అని మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ పదమూడవ వచనం చూడండి.
వారు దేవుని వలన పుట్టినవారే గాని
వారు దేవుని వలన పుట్టిన వాళ్ళు. వీళ్ళు ఎవరు? ఎవరైతే యేసు ప్రభువును నమ్మినారో, రక్షకుడిగా స్వీకరించారో, మనం తిరిగి జన్మించినప్పుడు we are born again. అది అది దేవుని యొక్క కార్యం ఇది. తర్వాత ఏమన్నాడు?
రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు.
రక్తము వలన శరీరేచ్ఛ మనుష్యేచ్ఛ అంటే భార్యాభర్తల యొక్క సంసార జీవితమును బట్టి పుట్టేటటువంటిది శరీర సంబంధమైనటువంటి జన్మ. కానీ దేవుని యొక్క ఆత్మ ద్వారా ఎప్పుడైతే మనల్ని సృష్టించాడో ఆ సృష్టించిన సందర్భంలో మనం యేసు ప్రభు నమ్మినాం. ఆ యొక్క విశ్వాసం ఉంచినప్పుడు తిరిగి జన్మించిన దాన్ని ఆత్మ సంబంధమైనటువంటి మరి జన్మ అన్నాడు. అందుకే రెండవ కొరింథీ ఐదో అధ్యాయం seventeen five seventeen Second Corinthians five seventeen.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి.
ఎట్లా నూతన సృష్టి? మరి తల్లిదండ్రుల ద్వారా నేను పాత సృష్టిగా వచ్చాను, అంటే ఆదాము యొక్క సంతతి వలె ఆ వరుసలో నేను వచ్చాను. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా నన్ను నూతన సృష్టిగా మార్చాడు. తర్వాత ఏమంటాడు? ఇదిగో పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను. తర్వాత ఏమంటాడండి? సమస్తము దేవుని వలన అయినవి అంటాడు. అంటే ఏంటి? నాలో సమూలంగా టోటల్గా ప్రభు మార్పు కలగజేశాడు.
అంటే కాన్స్టిట్యూషన్లోనే తేడా తీసుకొచ్చాడు నాకు. అందుకొరకే నిజముగా రక్షణ పొందినటువంటి వారి యొక్క హృదయంలో ఏం కనబడుతుంది అంటే వారు పరిశుద్ధంగా జీవించాలని, దేవుని యొక్క మార్గంలో వెళ్ళాలనేటటువంటి కోరిక ఉంటుంది. కానీ దానికి ప్రతిదినము కూడా మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం సమయం గడపడం ఇంపార్టెంట్. లేని ఎడల మళ్ళీ మనల్ని వెనక్కి లాగేటటువంటి అవకాశం ఉంది. కనుక ఇప్పుడు ఏంటంటే దేవుని యొక్క దూతలు డైరెక్ట్గా దేవుని యొక్క సృష్టి, అలాగే ఆదాము కూడా దేవుని యొక్క సృష్టి. ఇప్పుడు రక్షణ పొందిన ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క నూతన సృష్టి. పాత సృష్టి మనుష్య సృష్టి కాకుండా ఆత్మ ద్వారా నూతనమైన సృష్టిగా మనం చేశాడు. అందుకే మనం ధన్యులం. ఇక ఈ దేవుని కుమారులు ఎవరైతే మనుష్య కుమారులు అంటే, ఇప్పుడు దేవుని కుమారులు అంటే దేవదూతలు, వాళ్ళు మనుష్య కుమార్తెలతో పోయిరి, వారిని పెళ్లి చేసుకుని అంటే దాని విషయమైనటువంటి క్లారిటీ దీని యొక్క ఈ ఈ వాక్యం యొక్క జెనసిస్ సిక్స్లో ఉన్నటువంటి అర్థం మనకు మరి పేతురులో రెండవ పేతురు రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో కనబడుతుంది.
దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను.
వాళ్ళు ఏం చేశారండి దేవదూతలు?
పాపము చేసి
ఏం చేశారు వాళ్ళు?
పాపము చేసినప్పుడు దేవుడు
ఏం పాపం చేశారు వాళ్ళు? వాళ్ళు తర్వాత యూదా చదువుదాం. యూదా ఆరు, యూదా పత్రిక ఆరో వచనం. ఈ రెండు కలపాలి మనం, కలిపితే అప్పుడు అర్థమవుతుంది. యూదా పత్రిక ఆరో వచనం.
And the angels which, okay, చదువు జ్యోతి, తెలుగులో చదువు.
మరి
పర్లేదు చదువు, ఇంగ్లీష్ అయినా పర్లేదు.
And the angels which kept not their first estate, but left their own habitation, he hath reserved in everlasting chains under darkness unto the judgment of the great day.
అంటే తెలుగులో చదవమా ఇప్పుడు?
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను.
నేను ఇంతకు ముందు మీకు డ్రాయింగ్స్లో చూపించాను నేను. మూడు ఆకాశాలు, దానిపైన నాలుగో ఆకాశం మహోన్నతుడు ఉండేటటువంటి స్థలం.
ఉమ్. ఉమ్.
ఈ సాతానుడు మరి మహోన్నతుడైనటువంటి దేవుని యొక్క సన్నిధిలో ఉండేవాడు. ఆయనతో పాటు దేవదూతలు కొంతమంది దేవుని ఆరాధించడానికి వాళ్ళు క్వైర్గా ఉన్నట్టుగా మరి వాక్యంలో మనకు అర్థమవుతుంది. పాపము చేసినప్పుడు ఆ ఫోర్త్ హెవెన్, జస్ట్ అర్థం చేసుకోవడానికి, థర్డ్ హెవెన్ పైన ఉన్నటువంటి మహోన్నతుని స్థలం నుంచి క్రింది హెవెన్కి తోసేసాడని రాసింది. ఎజికియల్ ఇరవై ఎనిమిదిలో ఉంటుంది.
నాలుగవ ఆకాశము దేవుడుండే స్థలము నుంచి సాతానుడు పాపం చేసినప్పుడు వాణ్ణి వాడి దూతల్ని కిందికి తోసేశాడు. వాళ్ళు కింద మొదటి ఆకాశంలో ఉండడానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. That is called lower heavens. ఆ లోవర్ హెవెన్స్ ఎప్పటి వరకు ఎక్కడి వరకు ఉంటాయంటే మన యొక్క సూర్యమండలం, అంటే ఇది ఏమంటారు, మన గ్రహాలు, నవగ్రహాలు లేకపోతే అష్టగ్రహాలు ఉండేటటువంటి ఈ ప్రాంతము లోవర్ హెవెన్స్లో మరి ఉండటానికి దేవుడు అనుమతించాడు. ఆ పడిపోయినటువంటి దూతలు యాక్చువల్గా వెళ్ళండి ఫాలెన్ ఏంజల్స్ అంటారు. ఈ ఫాలెన్ ఏంజల్స్ అక్కడి నుంచి కూడా అక్కడి నుంచి ఆ స్థలమును కూడా విడిచిపెట్టి ఏం చేశారు వాళ్ళు? తమ నివాస స్థలములను విడిచి, అంటే కింది ఆకాశంలో ఉండవలసినటువంటి వాళ్ళు భూమి మీదికి వచ్చి వాళ్ళు మనుష్య రూపం దాల్చి తర్వాత మనుష్య మనుష్య కుమార్తెలతో వాళ్ళు వివాహం చేసుకొని వారితో పిల్లల్ని పుట్టించి దాని ద్వారా ప్రపంచంలో అంటే దేవదూతల క్రమమును తర్వాత మనుషుల యొక్క క్రమము రెండింటిని కూడా సంకర జాతి కింద మార్చడానికి ప్రయత్నం చేసింది. ఈ సంకర జాతి ఒకవేళ కనుక ప్రపంచం అంతటా కూడా సంకర జాతి అయిపోయింది అనుకోండి, ఇలాగా ప్రపంచం అంతా సంకర జాతి అయిపోతే గనక యేసుక్రీస్తు దేవుని యొక్క కుమారుడు రక్షకుడుగా రావాల్సినటువంటి ఆ దారి ఆగిపోతుంది. సాతానుడి యొక్క ప్రయత్నం అది, వాడు ప్రోత్సహించడానికి కారణం. సో దేవుడు ఏం చేశాడంటే అటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఏం చేశాడట, మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేసెను. వాళ్ళు మామూలు స్పిరిట్ బీయింగ్స్ అయితే గనక వాళ్ళని అంత కటిక ఏమంటారు అది ఆ కటికమైన ఏమ ఏమన్నాడంటే నిత్య పాశములతో బంధించాల్సిన అవసరం లేదు. వీళ్ళు వెరీ పవర్ఫుల్ ఏంజల్స్. అందుకోసమే వారిని తీసుకెళ్లి లోపల దాచిపెట్టారు అంటున్నారు. అక్కడ భద్రం చేశారు తీర్పు కొరకని. ఇప్పుడు రెండవ పేతురు రెండు నాలుగులో ఏం రాసిందంటే, రెండు నాలుగులో దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వాడిని విడిచిపెట్టక పాతాళ లోకముందలి కటిక చీకటి గల బిలం. యాక్చువల్గా ఒరిజినల్ గ్రీక్ మాటలో అక్కడ టార్టరస్ అనేటటువంటి మాట అది రాశారు. అది అంటే it's a prison of titanic angels or giants who rebelled against God. దేవునికి విరోధంగా మరి లేచినటువంటి వీళ్ళని అది రిజర్వ్డ్ ఫర్ జడ్జిమెంట్ అని అయితే అన్నాడు. Tartarus appears to be a imprisonment of more terrible than Hades. అంటే పాతాళముల కంటే కూడా భయంకరమైనది. ఇంకొక పెంబర్ అనేటటువంటి భక్తుడు ఏం రాస్తాడంటే దాని గురించి, టార్టరస్ అనేటటువంటి ఈ స్థలము is the dark abode of woe and far beneath of Hades and earth. అంటే భూమికి పాతాళానికి ఎంత దూరమో పాతాళం నుంచి టార్టరస్ కూడా అంత దూరం అని ఆయన యొక్క అభిప్రాయం. అంటే గ్రీకు యొక్క మైథాలజీ నుంచి తీసుకుని ఆయన మాట చెప్పాడు. బట్ ఓన్లీ ఇక్కడ అర్థం ఏంటంటే ఈ పాతాళము కాకుండా వేరే వేరే యొక్క స్థలాన్ని వాళ్ళను బంధించి వేశారు అన్నాడు. కనుక వాళ్ళు ఒకటి విషయం ఏంటంటే వారు ఉండేటటువంటి స్థలం కింది ఆకాశంలో వదిలిపెట్టారు. రెండవది ఏం చేశారు? దేవదూతల యొక్క శరీరాన్ని విడిచిపెట్టేశారు, మనుష్య శరీరాన్ని దాల్చడానికి అలాగా డూప్గా రావటానికి వాళ్ళు వచ్చి ఇక్కడంతా కూడా కలుషితం చేశారు. అలాంటి వాళ్ళని అందరినీ కూడా దేవుడు మందించాడు. అందుకే ఆ వాళ్ళు రావటం వల్ల, వాళ్ళు చేసినటువంటి కాలుష్యం వల్లనే భూమి ఇంకా పూర్తిగా నాశనం అయిపోతుందని. వీళ్లకు పుట్టినటువంటి పిల్లలు శూరులని ఎవరైతే చెప్పారో అప్పుడు కూడా ఉన్నారు, మళ్ళీ తర్వాత నెఫ్లీలని తర్వాత కూడా ఉన్నారని రాసింది ఇక్కడ, ఇక్కడే రాసింది, తర్వాత ఉన్నారు. తర్వాత ఇక్కడ కనబడుతుంది అంటే నంబర్స్ థర్టీన్లో కనబడుతుంది. Okay, now will not see that. So అక్కడ ఏంటంటే వారు what they say is ఈ దేవదూతలకి ఉన్నటువంటి మంత్రతంత్ర యొక్క విద్యలు ఏవైతే ఉన్నాయో ఈ రోజున్న ఉండేటటువంటి అంధకార శక్తులకు సంబంధించినటువంటి విద్యలు వారు ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ పిల్లలకి నేర్పించారు వాళ్ళు. ఆ నేర్పు ద్వారానే ఈరోజు ఈ యొక్క డార్క్ సంబంధమైనటువంటి సాతానుని పూజించేటటువంటి వాటికి సంబంధించినటువంటి శక్తులన్నిటికి కూడా నేర్చుకున్నవాడు వాళ్లే ప్రబలిపోయారు తర్వాత. కాబట్టి అప్పటి లోకము వీరి వలన నాశనం అవుతుందని చెప్పేసి మరి దేవుడు వారిని మరి అక్కడ వాళ్ళకి అప్పగించేశాడు. కాబట్టి నెఫ్లీలు అని అంటే శూరులు అనే మాట మనము కరెక్ట్గానే అక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ జైంట్స్ అంటే వాళ్ళ యొక్క భారీ శరీరం అని కాదు, మరి అంటే భారీ శరీరమే, బట్ కంపేర్ టు మనుషుని కంటే బలమైనటువంటి శరీరం కలిగినటువంటి వారులే కానీ, బట్ కానీ వీళ్ళు నిజంగా అన్నట్లుగా మనం వేరే రకంగా ఊహించుకొని పెద్దగా అని ఊహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గొలియాతు ఉన్నాడు ఆ కాలంలో. తర్వాత వాళ్ళు సుమారు చెప్పాలంటే పదిహేను ఫీట్లు అంత హైట్లో ఉన్నటువంటి వాళ్ళు యాక్చువల్లీ. సో అలాగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండ్రి నంబర్స్ థర్టీన్లో వెళ్తే కనుక, అది ఇస్రాయేల్ యొక్క చరిత్రలో అది కనబడుతుంది తర్వాత. సో వీళ్ళ వల్ల ప్రపంచం అంతా నాశనం అయిపోతుందని దేవుడు వాళ్ళని తీసి వాళ్ళు బంధించేశారు. కాబట్టి వారిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడానికి జైంట్స్ అన్నారు, అంటే శూరులు అనే మాట కరెక్టే. ఇది మైథాలజీలో, హిందూ మైథాలజీలో కూడా కనబడుతుంది వీళ్ళని. హిందూ మైథాలజీలో కూడా వీళ్ళు దేవదూతలు, వాళ్ళు మనుష్య రూపంగా వచ్చిన వాళ్ళని గంధర్వులు అంటారు. వాళ్ళని ఆ గంధర్వ వివాహం అంటారు. అంటే మనుష్యుని యొక్క కుమార్తెలను, స్త్రీలను పెళ్లి చేసుకున్న సందర్భాలు అక్కడ కూడా కనబడతాయి. సో అంటే ఈ సత్యం అక్కడక్కడ కూడా మరి వ్యాపించింది. ఎందుకంటే వాడు వేరే గ్రంథాల ద్వారా అది కరెక్టే అనిపించుకున్నట్టుగా, అది గొప్ప విషయం అన్నట్లు అనిపించడానికి అక్కడ చెప్పారు యాక్చువల్గా. But it was wrong. They left their abode, their place and also their bodies they left. Therefore దేవుడు కోపం వచ్చి దానివలన మొత్తం కాలుష్యం అవుతున్నటువంటి కాలంలో దేవుడు సమూల నాశనం చేయటానికి మరి రెడీ అయిపోయినట్టుగా మనం చూస్తాం ఇక్కడ. నా Six six and seven, Genesis six six and seven చూడండి. ఆరు ఆరు తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అంటే బాగా బాధ కలిగించినటువంటి విషయం అనమాట. అంటే ఆ ఈ నెఫిలిమ్స్ వలన, క్రాస్ మ్యారేజెస్ వలన మరి ఎట్లాగైతే ఈ యొక్క సమాజం అంతా కూడా బాగా పాడైపోతుందని అన్నారో దాన్ని బట్టి దేవునికి చాలా బాధ కలిగినటువంటి సందర్భం ఇక్కడ. తర్వాత ఎంత బాధ కలిగిందంటే అప్పుడు యెహోవా నేను నరులను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలైనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను. అంటే మనసు మార్చుకున్నాడు, ఆయనకు నొచ్చి సరే వీళ్ళను ఈ ఈ యొక్క అకౌంట్ నేను క్లోజ్ చేస్తామని ఆయన డిసైడ్ చేశాడు అని అలాగా. So that was the great, అంటే పూర్తిగా నాశనం చేయాలన్నటువంటి తీర్పు రావడానికి కారణం అది. సో ఆరు ఎనిమిదిలో జెనసిస్ సిక్స్ ఎయిట్లో అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు ఆయన. మొట్టమొదటగా దేవుడి యొక్క కృపను పొందుకున్నాడు. కృప అంటే అగైన్ యోగ్యత లేకపోయినా ఏమంటారు అది, what is unmerited favour, grace అంటే అంటే మనం యోగ్యత లేకున్నా మన పట్ల దయ చూపించేటటువంటిది ఆ యొక్క కృప మరి నోవాకు మరి పొందాడు. మరి తర్వాత ఏమంటాడు, six twelve and thirteen he says దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చనిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండ్రి. దేవుడు నోవాహుతో సమస్త శరీరులు భూమి బలాత్కారము నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చినది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదునని దేవుడు వారిని గూర్చినటువంటి తీర్పు వివరించాడు. Six verse fourteen to seventeen చూడండి.
చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసినది విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు గలదానిగా దాన్ని చేయవలెను. ఇదిగో, నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జల ప్రవాహము రప్పించుచున్నాను.
ఆ ఉంది చూడు పైన, ఆ డబ్బాల్లో ఉంటుంది చూడు,
సో
లోకమందున్న సమస్తమును
అదో అక్కడ ఉంది చూడు, పక్కంది పక్కన
లెవెన్
చంపెదను.
అది కాదు,
తర్వాత ఓడ నిర్మాణం ప్రభు
కవర్ లో ఉంది చూడు, సారీ డబ్బా కాదు కవర్ లో ఉంది
నోవాహుతో దేవుడు నిబంధన చేశాడు.
అక్కడ.
Eighteen to seventeen దేవుడు నిబంధన చేశాడు. Okay, so we will I think continue and see in the next week. And నిబంధన యొక్క uh, సంగతి మనం చూసి మనం నెక్స్ట్ వీక్ వీలైతే రెండు అధ్యాయాలు కవర్ చేయడానికి ట్రై చేస్తాం. అంటే హోల్ ఎపిసోడ్ ఆఫ్ జలప్రళయం అంతా కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాం. So let stop here.